హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kasvi family. So ఇవాల్టి వీడియో వచ్చేసి డిమార్ట్ నుంచి కొన్ని ఇంటికి అవసరమయ్యే వస్తువులు అనేది కొన్నానండి. 2 డేస్ బ్యాకే కొన్నాను రీసెంట్గా. సో అవి ఎలా ఉన్నాయి ఏంటనేది మీకు ఒకసారి చూపిస్తాను, చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కినట్లయితే నేను ఏ వీడియో చేసినా మొదటి నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. తద్వారా మీరు వీడియో అనేది చూసేయచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇవి వచ్చేసి 3 పీసెస్ కంటైనర్ సెట్ తీసుకున్నాను. సో మూడు ఈక్వల్ క్వాంటిటీనే, 1.5 లీటర్ ఈచ్ ఉన్నాయి. సో ఫ్లవర్ ప్యాటర్న్తో ఇచ్చారు. దీంట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇందులో కందిపప్పు, పల్లీలు, చక్కెర లేదా ఏమైనా స్నాక్ ఐటమ్స్ ఏవైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. సరుకులు అయితే దాదాపుగా 1.5 కేజీ వరకు మనం ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. సో దీని ప్రైస్ వచ్చేసి 99 రూపాయలండి. 3 పీసెస్ కంటైనర్ సెట్ అంటే మూడు కలిపి మనకు కేవలం 99 రూపాయలకు మాత్రమే వచ్చాయి. సో కొంచెం రీజనబుల్ అనిపించింది నాకైతే, అందుకే వెంటనే తీసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 3 పీసెస్ కంటైనర్ సెట్ అండి. కాకపోతే ఏమంటే క్వాంటిటీ వేరే వేరే ఉన్నాయి మూడు కూడా. సో రతన్ కంపెనీ వాళ్ళది. ఇవి కూడా ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చారు. సో పింక్ కలర్ అనమాట ఇది. దీంట్లో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి అన్నిటికంటే లాస్ట్ సైజు 5 లీటర్ అండి. సెకండ్ సైజ్ వచ్చేసి 7.5 లీటర్ ఒకటి, థర్డ్ సైజ్ వచ్చేసి 10 లీటర్. అంటే టోటల్గా 3 పీసెస్ కంటైనర్ సెట్ కదా, ఈక్వల్ క్వాంటిటీ ఇవ్వకోకుండా 5 లీటర్ డబ్బా ఒకటి, 7.5 లీటర్ డబ్బా ఒకటి, 10 లీటర్ డబ్బా ఒకటి ఇచ్చారు. సో ఇవి కూడా సేమ్ ఇలాగే స్నాక్స్ స్టోరేజ్ కోసం కానీ, లేకుంటే సరుకులు 3 కేజెస్ 4 కేజెస్ అలా ఎక్కువ ఉన్న సరుకులు అలాంటివి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ముఖ్యంగా స్నాక్స్ స్టోర్ చేసుకోవడానికి, అలాగే ఇలాగ అటుకులు మిక్చర్ కానీ, కారం బొరుగులు, ఏమైనా మురుకులు అలా చేయడానికి స్టోర్ చేయడానికి నాకు పెద్ద పెద్ద డబ్బాలు లేవన్నమాట ఇంట్లో, అందుకనే తీసుకున్నాను.
ఇప్పుడు చూపిస్తున్న డబ్బా వచ్చేసి 7.5 లీటర్ది అండి. సో లోపల ఈ విధంగా ఉంది అండ్ మూత ఈ విధంగా ఇచ్చారు.
ఇప్పుడు చూపిస్తున్న డబ్బా వచ్చేసి 5 లీటర్ క్వాంటిటీది. సో జూమ్లో చూపిస్తున్నా చూడండి. సో చూసారు కదా, ఇవి త్రీ డిఫరెంట్ క్వాంటిటీస్ డబ్బాలు అనమాట. సో ఈ మూడు పీసులు కూడా నాకు వచ్చేసి 249 రూపీస్ పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నానండి, ఒక 2 వాటర్ బాటిల్స్. సో కలర్స్ అయితే బాగున్నాయి కదా. ఇది వచ్చేసి green colour water bottle, transparent ఉంది. బట్ క్వాలిటీ అయితే అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. క్యాప్ అయితే స్ట్రాంగ్గానే ఉన్నింది. సో దీని ప్రైస్ వచ్చేసి 21 రూపీస్ అండి ఈచ్ బాటిల్. ఒక్కొక్క బాటిల్ 21 రూపాయలు. సో చాలా కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా అవైలబుల్. బట్ నేను 2 కలర్స్ మాత్రమే తీసుకున్నాను, purple and green colour. Each వచ్చేసి 1 లీటర్ వాటర్ పడతాయండి. సో 2 బాటిల్స్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్స్ తీసుకున్నానండి. చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది ఇదైతే. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత స్ట్రాంగ్ ఉంటుందని. ఇది వచ్చేసి లిడ్ అండి, దాని మీద మూత. సో ఇది వచ్చేసి కర్రీ బాక్స్ ఇచ్చారు, అంటే లంచ్ బాక్స్లోనే దాంతో పాటుగా ఇచ్చారు. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో అంటే ఇంత హైట్ ఉంది మీకు బాక్స్ వచ్చేసి.
సో బాక్స్ మాత్రంగా చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉంది అది. అండ్ ఇది వచ్చేసి కర్రీ బాక్స్ అని చెప్పాను కదండి. దీంట్లో 2 సెక్షన్స్ ఇచ్చారు. అంటే లైక్ మనం పప్పు పెరుగు కానీ, లేదా పప్పు ఏదైనా తాలింపు కానీ, లేదా మీకు ఫ్రూట్స్ స్ప్రౌట్స్ అలాంటివి కూడా మీరు వేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఒకటి చిన్న రబ్బర్ లాంటిది ఇచ్చారు, అది ఏంటనేది మీకు నేను చెప్తాను. తర్వాత ఈ బాక్స్ కూడా ఏదైతే కర్రీ బాక్స్ ఇచ్చారో ఇది కూడా చాలా స్ట్రాంగ్ ఉందండి. సో దానిలోనే 2 సెక్షన్స్ ఇచ్చారు. అండ్ దాని మూత కూడా పైన చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ దీంట్లో మనకి అంటే రెండు మిక్స్ అవుతాయా లేదా అనేది నెక్స్ట్ నేను కూడా చూడాలి బాక్స్ పెట్టేసిన తర్వాత. బట్ ప్రస్తుతానికైతే ఈ బాక్స్లో మనం 2 అయితే ఒకేసారి పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి లంచ్ బాక్స్ పైన మూత అండి. అంటే ఇది ప్లాస్టిక్ కానీ చాలా హార్డ్ ప్లాస్టిక్ అనమాట, స్ట్రాంగ్ ఉంది చాలా ప్లాస్టిక్ ఇది. అండ్ లోపల చూసారా, మన కుక్కర్ లోపల గ్యాస్కెట్ వస్తుంది కదా బ్లాక్ కలర్ది, ఆ విధంగా వైట్ కలర్ గ్యాస్కెట్ మొత్తం ఇచ్చారు చుట్టూరా. సో అదేంటంటే మనకి బయట లంచ్ బాక్స్ నుంచి బయట ఏవి కూడా స్పిల్ అవ్వకోకుండా అంటే చల్లిపోకుండా చూస్తాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే స్టీమ్, అంటే మనకి ఆవిరి ఏదైనా వేడి వేడిగా మనం కుక్ చేసి పెడతాం కదా, అలాంటప్పుడు అది ఆవిరి బయటికి పోవాలి అనుకుంటే దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అది వేడిగానే ఉండాలి పర్వాలేదు అనుకుంటే దాన్ని క్లోజ్ చేసినట్లయితే అది వేడిగానే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి ఫ్లెక్సిబుల్గా ఉందండి, అంటే మనమే ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు. లోపల చిన్న హోల్ ఇచ్చారు మూతకి, సో అక్కడ పెట్టేసేయచ్చు. అడిషనల్గా ఇంకొకటి కూడా ఇచ్చారనమాట, అలాంటిదే ఒక రబ్బర్ టైప్లో ఉంది, అది ఫ్లెక్సిబుల్గా కూడా ఉంది, చిన్న బటన్ టైప్లో. సో అంటే ఒకటి పోతే ఇంకొకటి ఉండని అనేసి స్పేర్గా ఇచ్చారు. సో ఈ లంచ్ బాక్స్లో ఈ విధంగా మనం కర్రీ ఈ విధంగా పెట్టేసుకొని బాక్స్లో సపరేట్గా సైడ్కి రైస్ కానీ చపాతీ ఆరు రొట్టె ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ బాక్స్లో వచ్చేసి లైక్ మన కర్రీస్ లేదా ఫ్రూట్స్ అలాంటివన్నీ పెట్టేసుకొని ప్యాక్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంది కదా, ప్రైస్ అయితే కొంచెం ఎక్కువనే చెప్పాలి, 219 రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి హ్యాంగర్ తీసుకున్నానండి. అంటే ఇది ఎక్కడైనా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. ఒక మన ఇంట్లో ఒక మేకు కానీ లేదా కుక్కీ అలాంటిది ఏమన్నా ఉంటే పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి అంటే లైక్ మనకు బట్టలు ఆల్రెడీ హ్యాంగర్ మనం ఇంట్లో ఆల్రెడీ మనకి స్టీల్ అలాంటివన్నీ గోడకు ఉంటాయి కదా, అవి కూడా సరిపోక అడిషనల్గా మనము మంచాల మీద, చైర్స్ మీద, టవల్స్ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో కొత్త కొత్త రెంట్ హౌసెస్లో నాకు తెలిసి ఎక్కడ మేకులు కొట్టనివ్వటం లేదు. సో ఆ పరిస్థితి వల్ల నేను ఇది కొనాల్సి వచ్చింది. సో నాకైతే ఇది కొంచెం చూస్తూనే యూజ్ఫుల్ అనిపించింది అనమాట. అంటే మనకు ఒక కొండి ఉంటే చాలు, దానికి తగిలిచ్చేసుకుంటే పైన దాదాపుగా పైన 3 తర్వాత కింద 4 కలిపి దాదాపుగా 7 హుక్స్ ఉన్నాయన్నమాట. సో లైక్ అంటే ఓన్లీ టవల్స్, డ్రెస్సెస్ అనే కాదండి, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, బెల్ట్స్ కానీ, కీ చైన్స్ ఇలా ఏవైనా కూడా తగిలించుకోవచ్చు. బట్ ఇవన్నీ కలిపి ఒక కొక్కికి మనం పైన నేను పట్టుకున్నా చూడండి, అక్కడ ఒక కొక్కికి దాన్ని తగిలిస్తే చాలు, మిగిలినవన్నీ కూడా ఆటోమేటిక్గా కింద మనం హ్యాంగ్ చేసేసుకోవచ్చు అనమాట.
ప్రైస్ వచ్చేసి 49 రూపాయలండి.
నెక్స్ట్ వచ్చేసి cute cute teddy bear hand bag అండి. ఇది వచ్చేసి మా పాప కోసం తీసుకున్నాను. ఏడ్చి గోల పెట్టింది ఇది కావాలంటే కావాలని, ఎందుకంటే టెడ్డీ బేర్ ఫేస్ ఉందన్నమాట హ్యాండ్ బ్యాగ్కి. సో తనకు చాలా నచ్చింది బ్యాగ్. సో ఆ ఫర్ కూడా మొత్తం సాఫ్ట్గా ఉందన్నమాట పిల్లలకి కాబట్టి. షార్ట్ హ్యాండ్ బ్యాగ్ అండి ఇది. అండ్ ఒక సింగిల్ జిప్ ఇచ్చారు. సో లోపల ఎక్కువ ఏమీ లోతు లేదు, అంటే చిన్నపిల్లల బ్యాగ్ కాబట్టి జస్ట్ వాళ్ళకి చాక్లెట్స్ అలా ఇలా పెట్టుకోవడానికి, స్నాక్స్ పెట్టుకోవడానికి పనికి వస్తుంది. అది కూడా వాళ్ళు వెయిట్ మోయలేరు కదా, సో మన అరచేయి పట్టే ఏమైనా ప్లేస్ ఉంది. జస్ట్ వాళ్ళ స్టైల్ కోసం వేసుకోవడానికి అన్నట్లుగా తీసుకున్నాను నేనైతే. దీని ప్రైస్ వచ్చేసి 99 రూపాయలండి. సో అదండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.